జయ వాసవి మాతా అంబ జయ వాసవి మాతా. ఆనందరూపిణి మాతా, త్యాగస్వరూపిణి మాతా, పుణ్యప్రదాయిని. జయ వాసవి మాతా.
ఓం జై జగదంబే మాతా, జయ జగదంబే వాసవి మాతా. ఆర్యవైశ్యపుత్రి ఆర్యవైశ్యపుత్రి జయ జగదంబే మాతా. ఓం జై జగదంబే మాతా, జయ జగదంబే వాసవి మాతా. ఆర్యవైశ్యపుత్రి ఆర్యవైశ్యపుత్రి జయ జగదంబే మాతా. గంగా గౌరీ త్రిమూర్తి రూపిణి కుసుమహరిపుత్రి జయ జయ కుసుమహరిపుత్రి జయ జయ కుసుమహరిపుత్రి. గంగా గౌరీ త్రిమూర్తి రూపిణి కుసుమహరిపుత్రి జయ జయ కుసుమహరిపుత్రి జయ జయ కుసుమహరిపుత్రి. మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మంగళ శుభదాయి. ఓం జై జగదంబే మాతా, ఓం జై జగదంబే మాతా, జయ జగదంబే వాసవి మాతా. ఆర్యవైశ్యపుత్రి ఆర్యవైశ్యపుత్రి జయ జగదంబే మాతా. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శక్తి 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 ఓం ఓం జై జగదంబే వాసవి మాతా.
ఏంటంటే సహస్ర ఘటాభిషేకం చేయొచ్చు, అష్టోత్తర ఘటాభిషేకం చేయొచ్చు. విశేషమైన పుట్టినరోజుల్లో మనం సహస్ర ఘటాలు తేగలమంటే సహస్ర ఘటాభిషేకం చేద్దాం, అంటే వెయ్యి కుండలు.
ఉమ్. ఉండదా?
లేదు అష్టోత్తర ఘటాభిషేకం అంటే అష్టోత్తరం అంటే నూట ఎనిమిది నూట ఎనిమిది ఘటాలతో అభిషేకం. వచ్చిన వాళ్ళందరూ ఉత్సవ విగ్రహం ఇక్కడ పెడతాము, దాని మీద అభిషేకం చేస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
సో అట్లాగే లోపల ప్యారలల్గా అక్కడ అభిషేకం జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
పుష్పార్చన మీరు ఇప్పుడు అంటే ఎంత అనుకుంటున్నారు? లక్ష పుష్పార్చన లేకపోతే ఎట్లా?
ఇంకేం ప్లాన్ మాకు జస్ట్ నేను కదిలించాలని మీకు చెప్పాను. మీ ఆలోచన ప్రకారం మా దగ్గర కమిటీ నిర్ణయం తీసుకొని చేస్తాం.
అంటే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఎండాకాలం కదా, మల్లెపూలు దొరుకుతాయి.
దొరుకు
మల్లెపూలు లక్ష పుష్పార్చన పెట్టారనుకోండి, మల్లెపూలు వేస్తారు.
లక్ష మల్లెపూలు తేవాలి.
లక్ష మల్లెపూలు అంటే లక్ష మల్లెపూలు అంటే సుమారు అటు ఇటు. లేదు పుష్పార్చన మరి వేరు వేరు పూలు తక్కువలో ఉన్నైతే వస్తామంటే అలా ఆ పుష్పార్చన పెట్టచ్చు. అంటే మనకి సహస్ర పుష్పాభిషేకం అంటేనేమో అది పెద్దగా నిండుగా రాదు. లేదు పదివేల పుష్పాభిషేకం అన్నా లక్ష పుష్పాభిషేకం అన్నప్పుడు ఏమవుతుందంటే వచ్చి ఓ వంద మంది వచ్చారనుకోండి, వంద మంది చేస్తే
ఇప్పుడు దాన్ని మేము పిలిపివచ్చు కదా. ఆ రోజు లక్ష పుష్పాభిషేకం చేస్తున్నాము, భక్తులు మీకు తోచిన విధంగా పుష్పాలు తీసుకోండి అంటే మేము మేము కొనేది మేము కొంటాం, మేము కొనే కాకుండా ఇప్పుడు వాళ్ళకు కూడా మా ఇంటి నుంచి తీసుకొచ్చిన
తీసుకోండి. అది ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు మీరు ఒక కేజీ తెచ్చారు, వారు ఒక కేజీ తెచ్చారు, వీరు ఒక కేజీ తెచ్చారు, అట్లా తీసుకొస్తే ఆటోమేటిక్గా అది అయిపోతుంది.
అదే వాళ్ళకు కూడా తృప్తి ఉంటుంది.
సో లోపల ఉన్న అమ్మవారు అట్లాగే మామూలు అలంకరణ అంతా చీరలు, ఆ చీరలతో డెకరేషన్ అట్లా చేపిద్దాం. లోపల అమ్మవారిని గాజులతో చీరలతో ఇట్లా అభిషేకం డెకరేషన్ చేపిద్దాం. బయట ఉన్న అమ్మవారికి అందరూ వచ్చి పుష్పార్చన చేస్తారు. పుష్పార్చన మీరు ఏం చేస్తారంటే అష్టోత్తర ఘటాభిషేక సహిత లక్ష పుష్పార్చన అని పెట్టండి.
అష్టోత్తర
ఘటాభిషేకం, ఘటం అంటే కుండ లేదు కలిసం.
ఉండాలి
అష్టోత్తర ఘటాభిషేక సహిత లక్ష పుష్పార్చన
లక్ష పుష్పాలు.
అని చెప్పి పెట్టండి. పెడితే ఆటోమేటిక్గా మీకు జనం కూడా వస్తారు, ఏదో విశేషంగా జరుగుతోంది అని చెప్పి. సో దాంతోపాటు వాసవి అమ్మవారి మూల వాసవి అమ్మవారి మూలమంత్రంతో హవనం పెట్టండి.
టైమింగ్స్ ఎప్పుడు పెట్టాలి స్వామి?
వాసవి అమ్మవారికి మీరు మూలమంత్రం చదువుతారు, మీకు అందరు ఆడవాళ్ళు చదువుతున్నారు కదా, ఆ మూలమంత్రంతో హవనం పెట్టి సాయంత్రం పారాయణ పెట్టండి.
అవును,
అప్పుడు మీకు ఆ రోజు మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గుడి కనబడుతుంది అనమాట. సో మీరు పొద్దున్న ఆరు ఏడింటికి పెట్టామనుకోండి, ఏడింటికి పెడితే మనకు అర్చన అయిపోయి అలంకరణ అయిపోయి ఇవన్నీ అయ్యేటప్పటికి మధ్యాహ్నం అయిపోతుంది. హోమం అయిపోయేటప్పటికి మధ్యాహ్నం భోజనాలు చేస్తారు, సాయంత్రం వచ్చి పారాయణ చేసుకుంటారు.
హోమం అంటే ఆ రోజు వినాయక హోమం ఉంది, మన బుధవారం అవుతుంది.
గణపతి హోమం ఉంది.
వినాయక అదే గణపతి హోమంతో పాటే మీరు ఇది అంటే ఈ వాసవి మూలమంత్రంతో హవనం.
గణపతి హోమం ఉంటుంది. ఉమ్.
హవనం.
ఎందుకంటే మీ గుడికి పవర్ రావాలి కదా. సో గుడికి పవర్ రావాలంటే ఇప్పుడు వాస్ జై వాసవి అని మీరు ఒక్కసారి అన్నది వేరు, లక్ష సార్లు అన్నది వేరు కదా. సో ఇప్పుడు ఆ వచ్చిన వాళ్ళందరూ అక్కడ వాసవి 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 అంటూ ఉంటారు కాబట్టి గుడికి శక్తి వస్తుంది.
వీళ్ళే వీళ్ళేనా? వీళ్ళు ఇప్పుడు వచ్చారు కదా, వీళ్ళు ఇప్పుడు వచ్చారు.
లక్ష పుష్పార్చన సహిత వాసవి హోమం
తర్వాత మహిళలు ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు, ఒక యాభై రకాల ప్రసాదం లేకపోతే అరవై రకాల ప్రసాదం, అది ఇంట్లో చేసినవి మాత్రమే. హోటల్ అయ్యా మైసూర్ పాకులో ఆబోయో కొనుక్కోవచ్చుడు కాదు. మీరు వడాలు చేస్తారా, గుడాలు వేస్తారా, పులిహోర చేస్తారా, మనిషి ఇంత ఓ ఒక బౌల్ ఒక యాభై మంది పెట్టాలా, పెడితే ఎలా ఉంటుంది అని ఆలోచన అంటున్నారు.
చేస్తే నలభై ఒకటి చేయాలండి, చేస్తే నలభై ఒకటి చేయాలి, లే లేకపోతే నూట ఎనిమిది చేయాలి, నూట ఎనిమిది రకాలు చేయాలి.
లేకపోతే నూట ఒకటా, నూట ఎనిమిది, నలభై ఒకటి లేదా నూట ఎనిమిది,
సో నలభై ఒకటి అంటే ఫార్టీ వన్, సో నూట ఎనిమిది.
ఫార్టీ వన్. ఓకే, ఒకవేళ పాసిబిలిటీ ఉంటే అది కూడా ప్లాన్ చేస్తాం.
అది నివేదనలో మనం పెడతాం కాబట్టి అది అలంకరణ అయిపోయాక దాన్ని ఎట్లా అయినా మనం నివేదనప్పుడు పెట్టుకోవచ్చు, అక్కడ అలంకరణ చేయొచ్చు మనం. సో లోపలంతా చీరలతో అలంకారం చేద్దాం. చీరలతో ఒక్కొక్కళ్ళకు చీర తీసుకొచ్చిన చీరలతో అది మొత్తం అలంకరించి ఇచ్చేయచ్చు.
ఇప్పుడు లక్ష పుష్పాలు మీకు ఎన్ని కిలోలు తీసుకురావాలి స్వామి? ఎన్ని కిలోల?
అంటే మనం తీసుకునే పువ్వును బట్టి ఉంటుంది.
మనం కొన్ని ఒక హండ్రెడ్ గ్రామ్ తీసుకొని కౌంట్ చేసినాం అనుకో, మనకు తెలుస్తుంది. తెలిస్తే మనం నాలుగు రోజుల ముందు ఆర్డర్ ఇస్తే వస్తాయి. మనం లక్ష అంటే లక్ష చేసేయాలి.
అంటే మీరు ఒకటే
వారు చెప్పే ప్రకారంగా లక్ష అంటే లక్ష కాకపోవచ్చు, మనం పది కిలోలు ఐదు కిలోలు కొందాము,
ఏ ఒకటి ఏంటంటే
గులాబీ పువ్వు అయితే కేజీకి వంద అప్రాక్సిమేట్ కేజీకి వంద వస్తుంది. అప్పుడు వంద కిలోలు తేవాలి గులాబీ పువ్వు. మల్లెపూలు అనుకో కేజీకి వెయ్యి వస్తుంది, పది కిలోలు తేవాలి.
అది అట్లా నేను మల్లెపూలు అంటే ఎందుకంటే అమ్మకి తెల్ల తెలుపు అంటే ఇష్టం. అంటే మల్లెపూలు
మల్లెపూలు అయితే బెస్ట్.
నంబర్ ఎక్కువ వస్తుంది,
అనుకోండి వాసన వాసన వస్తుంది.
వాసన వస్తుంది.
ఇంకోటి చాలామంది ఇళ్ళల్లో ఉంటాయి మల్లెపూల చెట్టు ఉంటాయి, తెమ్మంటే తెస్తారు.
అందరు కూడా ఇద్దాం, వాళ్ళు ఇంటికి నుంచి మీరు పుష్పార్చన
అంటే మన ప్రిపరేషన్లో మనం ఉండాలి. వాళ్ళు తెచ్చారు తేలేదా ఇప్పుడు అలా కాదు, వాళ్ళు
అందరి పార్టిసిపేషన్ ఉంటేనే దానికి.
అది అది ఏమంటారు, రాజుగారు పాలు పోసినట్టుగా అవుతుంది.
వాళ్ళు తెచ్చారు తేలేదని మనం ఇక్కడ ఎదురు చూస్తున్నాం అనుకోండి.
మనం కొని మనం కొంటాం.
ఇవి ఇవి మీరు చెప్పినట్లు మల్లెపూలని బెస్ట్.
ఇది సీజన్ కదా, మీకు సీజన్ కాబట్టి మల్లెపూలు దొరుకుతాయి ఇప్పుడు. ప్లస్ అది మీరు ఏమవుతుంది, ఆ పుష్పార్చన అయిపోయిన తర్వాత మనం కొన్ని కొన్ని గుప్పెడు పూలు వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళు మాలగా కట్టుకుని జడలో పెట్టుకుంటారు.
అవును,
మీరు గులాబీ పూలు చామంతి పూలు ఇస్తే అవి వర్కౌట్ కావు కదా.
నే బిల్డర్ ఒక షాలో కప్పుదామా?
కప్పుదాం.
చూద్దాం మళ్ళీ.
ఉదయం ఆరు గంటలకి గణపతి, మహాలక్ష్మి, జ్ఞాన సరస్వతి అభిషేకము, అర్చన. ఏడున్నరకి వాసవి మాతకి అష్టోత్తర ఘటాభిషేకము సహిత లక్ష పుష్పార్చన పూర్వక వాసవి కన్యకా పరమేశ్వరి మూలమంత్ర హవనం. పన్నెండింటికి పూర్ణాహుతి, పన్నెండు నుంచి భోజనాలు.
సాయంకాలం
సాయంకాలం వాసవి మాత పారాయణలు, విశేష కుంకుమార్చనలు.
ఊరేగింపు ఏమి కదా
ఊరేగింపు ఏడున్నరకి.
అంటారు.